ముందుగా వెనక డిజైన్ ఓపెన్ చేద్దాం సార్. సార్ సైడ్కి వచ్చేయండి అన్న. అందరు సైడ్కి వచ్చేయాలి, దయచేసి అందరూ సైడ్కి వచ్చేయాలి. ఏదైతే గణపతి నమూనా ఏదైతే ఉందో అన్న కొద్దిగా జరగండి, బొమ్మ కనబడాలి కదా, దయచేసి మంత్రి గారు కలిపి లాగేయండి. జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి. ఉండండి, ఇక్కడ ఉన్నాయి, ఏం కాదు. 72 అడుగుల విజయ మహాగణపతి నమూనాని ఈ రోజు ఆనం రామనారాయణ రెడ్డి గారు, ఎంపీ కేశినేని శివనాథ్ గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఏదైతే మన మనవి మన్నించి ఈ రోజు ప్రాంగణానికి విచ్చేసిన పెద్దలందరికీ కూడా, ఎండోమెంట్ కమిషనర్ సత్యనారాయణ గారికి కూడా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఒకసారి బ్రోచర్ ఒకసారి ఓపెన్ చేద్దాం సార్.
శరవేగంగా నిర్మితమవుతున్నటువంటి మన డూండి గణపతి బ్రోచర్ని ఈరోజు మన మంత్రివర్యులు గారు అలాగే మన ఎంపీ కేశినేని. జై బోలో గణేష్ మహారాజ్కి, జై బోలో గణేష్ మహారాజ్కి. ఇంకోటి. గత నెల రోజుల నుంచి ఈ గ్రౌండ్.